ఎవరైతే Meesho IPOలో డబ్బులు పెట్టుంటారో వాళ్ళకి లిస్ట్ అయిన ఫస్ట్ డేనే almost forty six percent profit రాబోతుందన్నమాట. December third GMP లెక్కలు చూస్తే ఎలా ఉన్నాయంటే, గ్రే మార్కెట్ రిపోర్ట్ ప్రకారం మీషో షేర్ ధర నూట పదకొండు రూపాయలు ఉంటే అది మార్కెట్లో ఏకంగా నూట యాభై ఏడు రూపాయల దగ్గర లిస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఒక్కో షేర్ మీద దాదాపు యాభై రూపాయలు ఫ్రీగా వచ్చినట్టే. ఇదే కాదు, Aequs లిమిటెడ్ పరిస్థితి కూడా ఇట్లానే ఉంది. దీని ప్రైస్ నూట ఇరవై నాలుగు రూపాయలు ఉంటే లిస్టింగ్ మాత్రం నూట డెబ్బై రూపాయలు దాటేలా ఉంది. అంటే ఇక్కడ కూడా దాదాపు థర్టీ ఎయిట్ పర్సెంట్ ప్రాఫిట్ అన్నమాట. ఇక Vidya Wires చూస్తే just eleven to twelve percent లాభంతో కొంచెం స్లోగా ఉంది. సో ఇప్పుడు అందరి కళ్ళు మీషో Aequs మీదనే ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, ఇవి డిసెంబర్ థర్డ్ GMP రేట్లు మాత్రమే. మార్కెట్ ఎప్పుడైనా మారచ్చు. మరి దీంట్లో మీరు దేనికి అప్లై చేస్తున్నారు?